యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాక్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికే తీసుకురావడం జరిగింది జాన్ డీర్ ఫైవ్ త్రీ వన్ జీరో టూ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికే తీసుకురావడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అవ్వాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలైతే పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలతో పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియా డ్రస్ మాత్రమే ఉండే డైరెక్ట్గా ఓనర్ టూ కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మేము ముందుకైతే జాన్ డీర్ టూ వీల్ అయి హార్వెస్టర్ తీసుకోవడం జరిగింది హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్ బండి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు బండి యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వచ్చేసరికి అరవై శాతంగా టైర్ లైఫ్ అయితే ఉంది టైర్లు కొన్ని నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గా టైర్ టైర్లు మార్చామని ఓన్లీ చెప్తున్నారు రీసెంట్ రీసెంట్గానే హార్వెస్టర్ కూడా రిపేర్లు మొత్తం చేయించారు ప్రస్తుతం అయితే హార్వెస్టర్ కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళచ్చు ఫీల్డ్కి రీసెంట్ రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓన్ చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి స్టాండర్డ్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ లో ఉంది బాక్స్ని కూడా రీసెంట్గానే మార్చామని ఓన్ చెప్తున్నారు బాక్స్ బాక్స్ కూడా ఎటువంటి రిపేర్ అయితే లేదు సరికి ఎక్కువ రీడింగ్ కూడా తిరగలేదు రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని అని చెప్తాను హార్ ఈ హార్వెస్టర్ వచ్చేసి ఎటువంటి డోజింగ్ వర్క్ మాత్రం చేయలేదు ఓన్లీ హార్వెస్ట్ కటింగ్ పర్పస్లో మాత్రమే నడిచింది బండికైతే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఈ హార్వెస్టర్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలో బండి అయితే అమ్మకానికి ఉంది తెలంగాణలోని నిజామాబాద్ డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే జరిగింది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పదహారు మోడల్ బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది గమనించగలరు డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది ఓనర్ నెంబర్ బండి అమ్ముడిపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడిపోయినట్లు టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి టైంపాస్ కాల్సే మాత్రం అసలు చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ వేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ వేసి మాత్రం మోసపోవద్దు